ఇక్కడ ఈ కాలమ్స్లో 1 నుంచి 1000 వరకు నెంబర్స్ ఉన్నాయి మనకు, ఏ కాలంలో బి కాలంలో. కానీ అవన్నీ ఎంటర్ చేసిన పద్ధతి ఒకటి కాదు. ఇప్పుడు మీకు అందరికీ తెలిసిన పద్ధతి ఏంటంటే A1లో 1, A2లో 2 చేసి ఆ రెండింటిని సెలెక్ట్ చేసి డ్రాగ్ చేస్తే చాలు వస్తాయి నెంబర్లు, అందరికీ తెలుసు. కానీ కొన్ని నెంబర్లు అయితే ఆ విధంగా చేయొచ్చు. ఇప్పుడు ఇందులో నేను 1000 చేసిన, అవి 10,000 కావచ్చు, 1 lakh కావచ్చు. చేయగలుగుతారా? ఎట్లా చేస్తారు? నేను 5 పద్ధతులు వివరించాను ఈ వీడియోలో. ఫస్ట్ పద్ధతి ఏంటిది అది? ఫస్ట్ G1లో నేను 1 ఎంటర్ చేశాను. G2లోకి వెళ్ళి చిన్న ఫార్ములా ఇక్కడ మనం ఏం పెట్టుకోవచ్చు, G1, ఇది G కాబట్టి G1 + 1 వచ్చిందా 2. ఇప్పుడు దీన్ని కాపీ చేసి కంట్రోల్ C copy చేసి ఈ నేమ్ బాక్స్లోకి వెళ్ళి G3 నుంచి కావాలి కదా నెంబర్లు, G3 colon G1000 అని టైప్ చేసి 1000 అని టైప్ చేసి ఎంటర్. ఇప్పుడు అవన్నీ సెలెక్ట్ అయినాయి. సెలెక్ట్ అయినాక ఈ అన్నింటిలో ఈ ఫార్ములా రావాలి అంటే కంట్రోల్ ఎంటర్ ప్రెస్ చేయాలి. వచ్చేసిందా? చూడండి ఎన్ని నెంబర్లు ఉన్నాయో, కరెక్ట్గా 1000 ఉంటాయి. కంట్రోల్ డౌన్ యారో చూసారా, 1000 ఉన్నాయా లేదా? మళ్ళీ పైకి పోవాలంటే కంట్రోల్ హోమ్ వచ్చిరా. ఒక పద్ధతి అయిపోయింది ఇది. ఇది చాలా సింపుల్ ఫార్ములా. జస్ట్ పై ఉన్న సెల్కు ఒక్కటి కలిపినాం, దాన్ని కాపీ చేసినాం, అన్ని సెల్స్లో మనం పేస్ట్ చేసినాం. ఆ రకంగా మనకు ఎన్ని నెంబర్లు కావాలంటే అన్ని నెంబర్లు మనము ఎంటర్ చేసుకోవచ్చు.